హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుతం వాతావరణ పరిస్థితి తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉంది, అదేవిధంగా మనకి రానున్న రోజుల్లో ముఖ్యంగా బంగాళాఖాతం, అదేవిధంగా అరేబియా సముద్రంలో రెండు అల్పపీడన ప్రాంతాలు అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. దాంతోపాటుగా మనకి ఈశాన్య ఋతుపవనాలు అక్టోబర్ 15వ తారీఖు తర్వాత ఈశాన్య ఋతుపవనాలు అయితే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటుగా తమిళనాడు ప్రాంతాలకైతే మనకి ఎంటర్ అయ్యే అవకాశాలు, ప్రవేశించే అవకాశాలు అయితే మనకి పుష్కలంగా కనిపిస్తున్నాయి. దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇప్పటివరకు నైరుతి ఋతుపవనాల ఉపసంహరణ ఎక్కడ వరకు జరిగింది, ఏ ప్రాంతాల వరకు ఋతుపవనాలు అనేవి నిష్క్రమించాయి అనేది కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూస్తే మీకు క్లియర్ కట్గా అప్డేట్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది కాబట్టి చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. అదేవిధంగా మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ను కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియోస్ అయితే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ చూసుకుంటే మనకి అరేబియా సముద్రం, అదేవిధంగా బంగాళాఖాతంలో ఎక్కడా కూడా అల్పపీడన ప్రాంతాలు అయితే ప్రస్తుతం మనకి కేంద్రీకృతమైన పరిస్థితి కనిపించడం లేదు. కానీ ఒక చిన్న ఉపరితల ఆవర్తనం, అంటే బలహీనమైన ఉపరితల ఆవర్తనం అనేది మనకి చెన్నై దాంతోపాటుగా దక్షిణ కోస్తాంధ్ర తీరానికి ఆనుకొని మనకు కొనసాగుతోంది. ముఖ్యంగా చెన్నైకి తూర్పు భాగంలో దక్షిణ కోస్తాంధ్ర తీరానికి ఆనుకొని ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే మనకు ప్రస్తుతం ఈ ప్రాంతంలో కనిపిస్తోందండి, దక్షిణ బంగాళాఖాతంలో. అదేవిధంగా మనకి ఋతుపవనాల ఉపసంహరణ రేఖ, అంటే మనకి ఋతుపవనాలు విత్డ్రావల్ లైన్ అంటాము. ఈ ఋతుపవనాలు అనేవి ఎక్కడి వరకు మనకి ఉపసంహరించుకున్నాయి, ఎక్కడి వరకు మనకి వెనుదిరిగాయి అనేది చూసుకుంటే మనకి గుజరాత్తో పాటుగా మధ్యప్రదేశ్, అదేవిధంగా ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల వరకు కూడా ఋతుపవనాలు అనేవి వెనుదిరిగాయి. అంటే ఈ ప్రాంతాల నుంచి ఋతుపవనాలు అనేవి మనకి ఉపసంహరించుకోవడం జరిగింది. దాంతోపాటుగా మనకి మిగతా అంటే తూర్పు భారతదేశం, అదేవిధంగా దక్షిణ భారతదేశం ఋతుపవనాలు ఇంకా కొనసాగుతున్నాయి. నైరుతి ఋతుపవనాలు మరొక 4 నుంచి 5 రోజులు లేదా 8 రోజుల పాటు కూడా మనకు కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా 13వ తారీఖు వరకు ఋతుపవనాలు అనేవి దక్షిణాంధ్ర, దక్షిణ భారతదేశంలో కొనసాగి ఆ తర్వాత మనకు ఉపసంహరించుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. దాంతోపాటుగా ఈశాన్య ఋతుపవనాలు కూడా మనకి 15వ తారీఖు కల్లా మనకి ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటుగా తమిళనాడు తీరాలు తాకే అవకాశం అయితే మనకి ఈ సంవత్సరం చాలా తొందరగా ఈశాన్య ఋతుపవనాలు వచ్చే అవకాశం అయితే మనకు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తోందండి. ఇప్పుడు ఇన్ని భిన్న వాతావరణ పరిస్థితుల్లో రాగల 48 గంటల్లో వాతావరణ పరిస్థితుల్లో వర్షాల ప్రభావం తెలుగు రాష్ట్రాల మీద ఎంతవరకు ఉంది, ఏ జిల్లాల్లో ఎంత మొత్తంలో వర్షాలు కురుస్తాయి అనేది ఒకసారి మాట్లాడుకుందాం. రాగల 48 గంటల్లో వర్షాల వివరాలు చూసుకుంటే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని కోస్తాంధ్ర, అదేవిధంగా మనకి తెలంగాణ, రాయలసీమ జిల్లాలో చెదురుమదురుగా చెల్లా చెదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాల ప్రభావం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ఏ ప్రాంతాల్లో మనకి కనిపించడం లేదు. చెల్లా చెదురుగా మాత్రమే అక్కడక్కడ మాత్రమే మనకి చెదురుమదురుగా మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి రానున్న 48 గంటల పాటు, అంటే ఈరోజు అక్టోబర్ 6వ తారీఖు, అంటే అక్టోబర్ 6వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్య మనకి ఈరోజు రేపు కూడా మనకి చెల్లా చెదురుగానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రాంతాలలో, రాయలసీమ ప్రాంతాలలో కూడా చెల్లా చెదురుగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాస్తంత మనకి సత్యసాయి, అనంతపురం, అన్నమయ్య, చిత్తూరు, అదేవిధంగా మనకి కర్నూలులోని కర్ణాటకకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో అయితే కాస్తంత అంటే కొంచెం మనకి వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే మనకి రాగల 48 గంటల్లో కనిపిస్తుందండి. ఇంకా మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా చెల్లా చెదురుగానే వర్షాలు ఉండే అవకాశం అయితే 48 గంటల్లో మనకి ఉందండి. ఇంకా నా రాగల 3 రోజుల వాతావరణ పరిస్థితి అంటే ఈరోజు 6వ తారీఖు, మనకి రాగల 5 రోజులు, సారీ రాగల 5 రోజుల వాతావరణ పరిస్థితి అంటే 6వ తారీఖు నుంచి 10వ తారీఖు అంటే అక్టోబర్ 10 వరకు చూసుకుంటే మనకి వర్షాల జోరు అనేది దక్షిణ కోస్తాంధ్రలో పెరుగుతోంది. వర్షాల జోరు అనేది దక్షిణ కోస్తాంధ్ర అంటే ముఖ్యంగా నెల్లూరు తీరం, కావలి, ప్రకాశం తీరంతో పాటుగా మనకి గుంటూరు, బాపట్ల, అదేవిధంగా కోనసీమ జిల్లాలు, పశ్చిమ గోదావరి జిల్లాల తీర ప్రాంతాలు అంటే ముఖ్యంగా మనకి గోదావరి తీర ప్రాంతం నుంచి దక్షిణ కోస్తాంధ్ర తీర ప్రాంతం వెంబడ వర్షాల జోరు అనేది మనకి రానున్న రోజుల్లో ముఖ్యంగా రాగల 5 రోజుల్లో పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా దక్షిణ రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే రాగల 5 రోజుల్లో ముఖ్యంగా 8వ తారీఖు నుంచి వర్షాల జోరు మరలా మన తెలుగు రాష్ట్రాల్లో పెరిగే అవకాశం అయితే మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు కనిపిస్తుంది. తెలంగాణతో పాటుగా ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం అయితే రాగల 5 రోజుల వరకు మనకి కనిపిస్తుందండి. ఇదండి మనకి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే రాగల 2 రోజుల వరకు మనకి చెల్లా చెదురుగా వర్షాలు ఉంటే మరలా మనకి 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖులో వర్షాలు తీవ్రత అనేది మరలా మనకి పునఃప్రారంభమయ్యే అవకాశం అయితే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర, దక్షిణ రాయలసీమ జిల్లాల్లో వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి తూర్పు గాలులు బలపడుతున్న కారణంగా మనకి పశ్చిమ గాలులు నెమ్మది నెమ్మదిగా బలహీనిస్తున్నాయి. అంటే పశ్చిమ గాలులు బలహీనిస్తున్నాయి అంటే అర్థం ఏంటంటే నైరుతి ఋతుపవనాలు బలహీనపడి మనకి తెలుగు రాష్ట్రాల నుంచి ఉపసంహరించుకుంటున్నాయని అర్థం. అదేవిధంగా మనకి తూర్పు గాలులు బలపడుతున్నాయంటే మనకి ఈశాన్య ఋతుపవనాలు మనకి తొందరగా వచ్చే అవకాశం అయితే ఒక సంకేతం లాంటిది. అంటే తూర్పు గాలులు బలపడితే మనకి ఈశాన్య ఋతుపవనాలు తొందరగా వచ్చే సంకేతాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి త్వరలో మనకి దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా దక్షిణ రాయలసీమ జిల్లాలో వర్షాల జోరు అనేది మరింత పెరిగే అవకాశం అయితే 8వ తారీఖు నుంచి మనకి 10వ తారీఖు మధ్య కనిపిస్తోందండి. ఇదండి ప్రస్తుతం మనకి రాగల 5 రోజుల పాటు వాతావరణ పరిస్థితులు. అదేవిధంగా ఈశాన్య ఋతుపవనాలు మనకి 15వ తారీఖు కల్లా ఎంటర్ అయ్యే అవకాశం అయితే ప్రస్తుతం మనకి వాతావరణ పరిస్థితులు కనిపిస్తుంది. ఇంకా సబ్ సీజనల్ ఫోర్కాస్ట్ అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో వర్షాల జోరు అనేది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రాంతంలో ఎంత మొత్తంలో ఉండబోతుందని ఒకసారి చూసుకుంటే ఇక్కడ దిగువ భాగంలో మీకు ఒక చార్ట్ పెట్టి ఉన్నాను. ఈ చార్ట్లో మనకి సబ్ సీజనల్ ఫోర్కాస్ట్ అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అంటే ఈశాన్య ఋతుపవనాల కాలంలో ఎంత మొత్తంలో వర్షాలు ఉండే అవకాశం ఉందంటే చూసుకుంటే సమస్త తమిళనాడు ప్రాంతంతో పాటుగా మనకి దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతం, అదేవిధంగా మనకి రాయలసీమ ప్రాంతంలో అత్యధిక వర్షాలు అంటే సాధారణం కంటే ఎక్కువ వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. అంటే normal to above normal rainfall. అదేవిధంగా మనకి కోస్తాంధ్ర, తెలంగాణలో సాధారణ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వైట్ ప్రాంతం అంతా కూడా మనకి నార్మల్ రైన్ఫాల్ అయితే ఈ గ్రీన్ ప్రాంతం అంతా కూడా మనకి అబౌవ్ నార్మల్ రైన్ఫాల్ అంటే సాధారణం కంటే ఎక్కువ వర్షాలు మనకి రాయలసీమ జిల్లాలో, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఈ సంవత్సరం మనకి ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి లానినా కండిషన్స్ అంటే మనకి పసిఫిక్ మహాసముద్రంలో ఎల్నినో నుంచి లావినా ఆవిర్భవిస్తుంది కాబట్టి ఈశాన్య ఋతుపవనాలు కూడా ఈసారి మనకి అధికంగా అంటే ఎక్కువ శాతం మనకి వరుస అల్పపీడనాలు కావచ్చు, వరుస వాయుగుండాలు లేదా తుఫాన్లు కూడా మనకి అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్య ఉండే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో మనకి పుష్కలంగా కనిపిస్తుందండి. దీని ప్రభావంతో మనకి సాధారణ గంట అత్యధిక ఈశాన్య ఋతుపవనాల వర్షాలను మనం ఈసారి మనము దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమ జిల్లాల్లో ఆశించే అవకాశం అయితే 100% కనిపిస్తుందండి. ఇప్పుడు మనము చివరగా వచ్చేసి అల్పపీడనాల గురించి మాట్లాడుకుందాం. నేను తమ్నేల్లో పెట్టిన విధంగానే ప్రస్తుతం మనకి రెండు అల్పపీడన ప్రాంతాలు అయితే ఏర్పడే అవకాశం అయితే మూడో వారంలో కనిపిస్తుంది. ఒకటి అరేబియా సముద్రంలో అయితే ఇంకొకటి మనకి బంగాళాఖాతంలో. ఇక్కడ చూసుకుంటే అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం వాయుగుండంగా బలపడి మనకి ఓమన్ తీరం వైపు కదిలే అవకాశం అయితే మనకి మూడో వారంలో కనిపిస్తుంది. అదేవిధంగా బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం వచ్చేసి ఆంధ్ర లేదా తమిళనాడు వైపు వచ్చే అవకాశాలు అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ బంగాళాఖాతంలో ఉన్నది మనకి అల్ప వాయుగుండంగా లేదా తుఫానుగా బలపడుతుందో తెలియదు. కానీ మ్యాక్సిమం వాయుగుండంగా బలపడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇన్ కేస్ మనకి తుఫాన్ అయ్యే ఛాన్సెస్ కూడా లేకపోలేదు. ఒక అటు ఇటుగా మనం చూసుకుంటే ఒక 20 నుంచి 30% ఛాన్స్ అయితే తుఫాన్గా కూడా బలపడే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో అక్టోబర్ మూడో వారం అనేది చాలా కీలకం. ఎందుకంటే మూడో వారంలో మనకి అల్పపీడనం వర్షాల లేదా వాయుగుండం వర్షాల లేదా తుఫాను వర్షాల ఈ మూడిట్లో ఏదో ఒక వర్షాలు అయితే కన్ఫర్మ్ అయితే అయ్యాయి. కానీ అల్పపీడనం వర్షాలు అయితే మనకి దక్షిణ కోస్తాంధ్ర పాటుగా ఉత్తర తమిళనాడు ప్రాంతంలో అధికంగా ఉంటాయి. కానీ అదేవిధంగా మనకి ఏదైతే మనకి వాయుగుండ ప్రాంతం అయిందనుకోండి కోస్తాంధ్ర మొత్తం ఉంటాయి. తుఫాన్ అయిందనుకోండి కోస్తాంధ్ర మొత్తం కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మనకి ఈ అల్పపీడన ప్రాంతం తుఫానుగా బలపడుతుందా వాయుగుండంగా బలపడుతుందా అనేది మనకి రానున్న రోజుల్లో క్లారిటీ అయితే వస్తుంది. ప్రస్తుతానికైతే అల్పపీడనం రెండు అల్పపీడనాలు అయితే ఉభయ సముద్రాల్లో అంటే అరేబియా సముద్రం ఇటుపక్క బంగాళాఖాతంలో కూడా ఏర్పడే అవకాశాలు అయితే ప్రస్తుతం మనకి పుష్కలంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఎంజేఓ ప్యాటర్న్ అంటే మేడన్ జూలియన్ ఆస్కిలేషన్ కూడా ప్రస్తుతం మనకి హిందూ మహాసముద్రంలోకి ప్రవేశించింది. ప్రస్తుతం అది ఫేజ్ 2లో ఉంది. ఫేజ్ 2 నుంచి మనకి 4 వరకు మరొక 2 వారాల పాటు పయనిస్తుంది కాబట్టి దాని వల్ల కూడా మనకి అల్పపీడనాలు మరింత బలపడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఇదంటే ప్రస్తుత వాతావరణ అప్డేట్ చూసుకుంటే ఈశాన్య ఋతుపవనాల జోరు అనేది మనకి వచ్చే 3 నెలల్లో భారీగా ఉండనుంది. అదేవిధంగా రాగల 5 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు అయితే కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా దక్షిణ ప్రాంతం ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా దక్షిణ రాయలసీమ జిల్లాల్లో మనకి వచ్చే 5 రోజుల పాటు విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. That's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. డైలీ వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman.